మొదటిగా ఈ సమావేశం ఏర్పాటు చేసిన కమిషనర్ గారికి ధన్యవాదాలు. అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కుల సంఘం పెద్దలకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ జై బీసీ, జై జై బీసీ. కానీ ఈరోజు మనం ఎక్కడ సమావేశం ఏర్పాటు చేసినా ఈ జై బీసీ, జై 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 బీసీ అనే నినాదం చెప్పుకుంటున్నాం తప్ప మన బీసీలు కులాల వారీగా విడిపోయారు. మరి కులాల వారీగా ఐక్యత కావాలి అంటే కులాలను పక్కన పెట్టి బీసీలందరూ ఒకటైనప్పుడే మనం అధికారాన్ని చేపట్టచ్చు అనే నా యొక్క ఆలోచన. మరి దీనికి గాను ప్రతి ఒక్కరు కూడా కుల భావన ఎక్కడి వరకు అంటే కుల సంఘం సమావేశం జరిగినప్పుడే కుల భావన తీసుకురావాలి. అక్కడనే మనం కుల సంఘం సమావేశంలో మన కులం గురించి గొప్పగా మాట్లాడుకోవాలి, కులాల గురించి గొప్పగా మాట్లాడుకోవాలి. ఎక్కడైతే మన బీసీల సమావేశం అనగానే బీసీలు అధిక సంఖ్యలో వచ్చి కులాల వారీగా ఐక్యత చేస్తారో, మన ఐక్యతను ఎప్పుడైతే మనం అగ్ర కులాల వారికి చూపిస్తామో అప్పుడే వాళ్ళు తగ్గే పరిస్థితి ఉంటుంది. లేకపోతే గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుండి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుండి బీసీలను రాజకీయంగా ఓట్లుగా వాడుకొని ఏ ఎలక్షన్ వచ్చినా ఓట్లు డబ్బులు వేసుకోవడానికే వాళ్ళని వాడుకుంటారు తప్ప బీసీలకు ఎలాంటి న్యాయం ఇప్పటి వరకు జరగలేదు. విద్యార్థుల కానీ చూసుకున్న కాడి నుండి విద్యార్థ విద్యార్థులను మొదలు పెడితే రాజకీయంగా కులాల వారీగా మరి కుల వృత్తుల వారీగా ఎవ్వరికి కూడా న్యాయం జరిగింది లేదు. చాలామంది బీసీ ఎలక్షన్ రాగానే ముఖ్యమంత్రి పీఠం గురించా, మళ్ళీ వాళ్ళ పార్టీ అధికారం రావడానిక బీసీల డిక్లరేషన్ అంటారు, బీసీలకు ఇంత శాతము సీట్లు ఇస్తామంటారు, బీసీలకు ఇంత బడ్జెట్ పెడతామంటారు, బీసీ సప్లా సప్లాన్ చేస్తామంటారు, అన్ని విధాలుగా ఉపన్యాసాలు ఇస్తారు. గద్దెనెక్కిన తర్వాత బీసీలను మర్చిపోతారు. మళ్ళా ఏ అసెంబ్లీ సమావేశం జరిగినా మా పార్టీ ఇది చేసింది, మీ పార్టీ అదేం చేసింది, మీ పార్టీ గిది, మా పార్టీ గిదే తప్ప బీటీ బీసీలకు ఇప్పటి వరకు కూడా బీసీలను ఒక బీటీంగా వాడుకుంటారు తప్ప బీసీలకు ఎలా ఎలాంటి అన్యాయం జరగ న్యాయం జరగలేదు ఇప్పటి వరకు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా తీవ్ర అన్యాయం జరుగుతుంది. ఇప్పటికైనా బీసీలు మేల్కొనే అవసరం ఉంది. మరి ప్రతి ఒక్కరు కూడా బీసీలు మేల్కొని ఖచ్చితంగా బీసీల ఐక్యతకు ప్రతి కుల సంఘ సభ్యులు తోడ్పడాలని నా యొక్క విన్నపం.
అది మనం సర్పంచా, ఎంపీటీసా, జెడ్పీటీసా, ఎమ్మెల్యేనా, ఎంపీయా, ఎమ్మెల్సీ అని కాదు. మొన్నటి మొన్నటిగా మనం చూసినట్టు M L C election already February twenty సెవెన్కి ఉన్నది. మరి ఏ పార్టీ చూసుకున్నా మనం ఈరోజు ఏ పార్టీని విమర్శించడానికి మనం మీటింగ్ పెట్టుకోలేదు. బీసీలు మనం ఎలా పనిచేయాలనేది, మనం ఎలా ఐక్యత కావాలనేది ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కానీ మొన్నటి మొన్నటి చూస్తే కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, సరే బీఆర్ఎస్ పోటీలో లేదు, సరే దాన్ని వదిలిపెడదాం, అది కూడా అంతే, ఏం న్యాయం చేయలేదు బీసీలకు. కానీ కానీ ఈరోజు అగ్రవర్ణాలకు ఇది ఎవరైతే పీఠం పైన కూర్చున్నారో ఆ రెడ్డి సమాజ వర్గానికి ఇచ్చి, మరి ఇక్కడ ఎవరైతే పీఠం పైన అంటే అధ్యక్ష పదవులు ఉన్న మన బీజేపీ నాయకుడు కూడా కావచ్చు, మరి రెడ్డి సామాజిక వర్గానికి ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగింది. మరి బీసీ లేరా? మరి ఓట్లతోని వాళ్ళు ఓట్లను దండుకొని ఈరోజు మనం బీసీలను ఓట్ల ద్వారా వాడుకొని మరి ఈరోజు కనీసం ఎమ్మెల్సీ నాలుగు జిల్లాలు ఉమ్మడి జిల్లాల ఎమ్మెల్సీ, మరి దీనికి కూడా కనీసం మన బీసీలకు అవకాశం ఇవ్వలేదు. మనం ఇప్పటికైనా మేలుకోవాల్సిన అవసరం ఉంది. మన బీసీలకు తీవ్రంగా అన్యాయం జరుగుతుందని ఇప్పటికైనా గుర్తించాలి అందరూ. మరి ఈ గుర్తింపు ఇక్కడి నుండే మొదలవ్వాలని నా యొక్క ఆలోచన. ఈ రోజు ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే బీసీ నాయకుడు ఎమ్మెల్సీగా నిల్చున్నారో వాళ్లకు మనం అందరం కులాల వారిగా ప్రతి ఒక్కరు కూడా గ్రాడ్యుయేట్స్ కానీ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ వాళ్ళకు కానీ మనం ఒకటే చెప్పాలి ప్రతి ఒక్కరు కూడా, అన్నా దయచేసి ప్రతి ఒక్కరు గ్రాడ్యుయేట్స్ కానీ టీచర్స్ కానీ ఖచ్చితంగా బీసీ నాయకుడు ఎవరున్నారో వాళ్ళకే ఓటేయాలన్నా అని చెప్తే కనీసం ఇప్పటి నుండన్నా మార్పు అంటే ఇది చెంపపెట్టుగా పనిచేస్తుందేమన్న నా ఒక ఆలోచన.
మంచిగా మీటింగ్.
కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ ఆలోచనని గౌరవించి మరి ముందుకెళ్తారని ప్రతి ఒక్క బీసీ సంఘ నాయకుడిని, ప్రతి ఒక్క కులాల వారీగా ప్రతి ఒక్కరిని నేను ఇదే కోరుకుంటున్నా. విద్యార్థి దశ నుండి మొదలు పెడితే ఈరోజు ముసలి వాళ్ళ వరకు పోరాటం చేసిన వాళ్ళు ఉన్నారు. అయినప్పటికీ మన బీసీ సంఘాలు నాలుగైదు ఏర్పాటు చేసుకుంటాం. ఏ సంఘం కూడా రాజకీయానికి తొత్తులుగా మారకుండా పనిచేస్తేనే మన బీసీలకు న్యాయం జరుగుతుంది. ఎలక్షన్ వచ్చేసరికి ఖచ్చితంగా ఒక్కొక్క పార్టీకి ఒక బీసీ సంఘం తొత్తులుగా మారుతుంది. ఈరోజు ఖచ్చితంగా ఇది గుర్తించడం మేము ఎన్నో ఏళ్ల తరబడి నేను చూస్తున్నా. నేను రాజకీయంగా two thousand twenty two thousand one నుండి ఈ ట్వంటీ ఫైవ్ వరకు కూడా నేను రాజకీయంగా యాక్టివ్ ఉన్నాను. నేను అప్పటి నుండి అబ్జర్వేషన్ చేస్తున్నా, బీసీ సంఘాలు కేవలం రాజకీయ నాయకులు వాళ్ళ పదవుల గురించే. రేపు రాజ్యసభ సీట్ వచ్చిందా బీసీ సంఘాన్ని మర్చిపోతాడు, రేపు ఎమ్మెల్సీ సీట్ వచ్చిందా బీసీ సంఘాన్ని మర్చిపోతాడు, రేపు ఎంపీ సీట్ వచ్చిందా బీసీ సంఘాన్ని మర్చిపోతాడు. అది కాదు కావాల్సింది. బీసీల గురించి ఏ పదవి లేకున్నా నిరంతరంగా పోరాటం చేసే నాయకుడే మనకు కావాలి. నేను ఎవరినో మన బీసీ సంఘ పెద్దలను విమర్శించడం కాదు, మన బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని, ఆక్రోశాన్ని ఈరోజు నేను వెళ్ళగక్కుతున్నా తప్ప నాకు ఎవరి మీద ఎలాంటి భేదాభిప్రాయం లేదు. ఇప్పటికైనా.